రైట్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా చేతులెత్తి ఒకసారి దేవునికి స్తోత్రం. రైట్, చాలా సంతోషం అండి. ఈ యొక్క సమయంలో వాక్యంలోకి వెళ్దాం. నిజంగా రాత్రికాల సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానించాం. ఆ యొక్క వాక్యాన్ని మనం ప్రస్తావన చేసుకొని మరలా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆ రాత్రికాల సమయంలో విత్తబడినటువంటి వాక్యాన్ని ఒకసారి చెప్తారు ఎవరికైనా గుర్తుంటే? ఏమండి?
మీరు దాన్ని తినవలసినది.
నిర్గమకాండము 12వ అధ్యాయము 11వ వచనం. మీరు చదవండి. దానిని తినవలసిన విధానమేదనగా
మీ నడుము
మీ నడుములు కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ చేత కర్రలు పట్టుకొని,
చెప్పులు మీ కర్ర పట్టుకు త్వరపడగా
చదవండి.
దాన్ని తినవలెను.
త్వరపడుచు దానిని తినవలెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేనిని తినమని చెప్తా ఉంటున్నాడు? నిర్దోషమైనటువంటి ఏడాది గొర్రె పిల్ల. హల్లెలూయా. గొర్రె పిల్ల అయినా కావచ్చు, మేక పిల్ల అయినా కావచ్చు. అది ఎటువంటిది అయి ఉండాలి? నిర్దోషమైనది అయి ఉండాలి. ఇది ఏ గొర్రె పిల్ల? ఆడ మగ? మొగదై ఉండాలి. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనము ధ్యానము చేసుకున్నాం కదా. నిర్దోషమైనదంటే మనం కొన్ని మాటలు అక్కడ ఏంటి అనేటటువంటి దాన్ని కూడా ధ్యానం చేసాం. నిర్దోషమైనదంటే ఏంటి? కుంటిది కానిది, గుడ్డిది కానిది, ఏమండి? అంతేనా? అంతేనా? వేరే మాట్లాడాను. కుంటి కుంటి గొర్రె పిల్లలు, జ్వరం వచ్చిన గొర్రె పిల్లలు, పారుకున్నటువంటి గొర్రె పిల్లలు, ఇలాంటివి కావు. ఏ దోషము లేనిదంటే పుష్టిగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలి కదా, చురుకుగా ఉండాలా. దేవునికి స్తోత్రం. ఇటువంటి గొర్రె పిల్ల అయి ఉండాలి, అది మొగదై ఉండాలి. మేక పిల్ల అయినా పర్లేదు, గొర్రె పిల్ల అయినా పర్లేదు. దానిని ఏం చేయాలి? వధించిన తర్వాత కొంచెము రక్తము తీసి ఆ రక్తాన్ని ఏం చేయాలని చెప్పాను ఏమండి? ద్వార బంధకాల మీద పూయాలి. ఎందుకు?
ఆ ఇంటికి రక్షణ ఆ యొక్క రక్తమే. దేవునికి స్తోత్రం. ఆ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారుడు బ్రతకాలంటే ఏం చేయాలా? ఆ నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని ఏం చేయాలండి? ద్వారబంధకాల మీద రాయాలి. లేకపోతే ఆ ఇంట్లో మరణము తథ్యము. హల్లెలూయా. ఏం తథ్యమండి? మరణము పొంచి ఉంది. ఐగుప్తు దేశం అంతటి కూడా దేవుడు వాగ్దానం చేశాడు, హెచ్చరించాడు. ఐగుప్తు దేశం అంతటి కూడా నేను రాత్రి బయలు వెళ్తాను. అర్ధరాత్రి బయలు వెళ్ళిన కానించి ప్రతి ఇంట్లో జ్యేష్ఠ కుమారుని నేను చంపేస్తాను. పశువుల్లో మొదటిది తొలుసులు దాన్ని నేను చంపేస్తానని ఈ రీతిగా దేవుడు హెచ్చరించాడు. సో ఆ మరణాన్ని తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి నిబంధన, నియమాన్ని దేవుడు అక్కడ తెలియచేస్తా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నియమాన్ని, నిబంధనని దేవుడు కట్టడిగా పెట్టాడు. పెట్టేసి దాన్ని ఏమంటున్నాడంటే పస్కా బలి అంటూ ఉంటున్నాడు. ఏమంటున్నాడండి? పస్కా బలి. ఇది యెహోవాకు పస్కా బలి అంటున్నాడు. హల్లెలూయా. ఎవరికట ఇది పస్కా బలి? తినేది మీరే, బలి మాత్రం ఎవరికి? దేవునికి. హల్లెలూయా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులు వారు ఈ లోకంలో బలి అయ్యారు. ఎవరు బలి చేశారు? ఎవరండి? దేవుడే. హల్లెలూయా. పస్కా బలిగా తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. పస్కా బలిగా ఈ మనుషులందరి కొరకు యేసు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. చూడండి, ఆ ఐగుప్తు దేశంలో మోషే కాలంలో ఐగుప్తు దేశం అంతటి కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక శవము వెళ్ళింది. ఏం వెళ్ళిందండి? జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు. పశువుల మందలో ప్రతి ఒక్క తొలుసూరు పిల్ల చనిపోయాయి. అయితే అక్కడ మాత్రము అదే ఐగుప్తు దేశంలో రామా అనబడినటువంటి పట్టణంలో ఎంతో క్షేమంగా ఉంటున్నారు ఇశ్రాయేలు జనాలు మాత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తు దేశం అంతటా కూడా చీకటిగా అయిపోయింది. ప్రతి ఇంట్లో దుఃఖము తాండవిస్తుంది. కానీ ఇశ్రాయేలు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వీరి ఇళ్లలో మరణం లేదుగా. ఎందుకు లేదు?
నిర్దోషమైనటువంటి బలి పశువు అక్కడ వధించబడింది వారి యొక్క ఇళ్లలో. ఏమండి, నిర్దోషమైనటువంటి బలి అర్పించబడింది కాబట్టి వీరి ఇళ్లలో మరణం అనేటటువంటిది తొలగిపోయింది. దేశమంతట కూడా ఉంది, కానీ వీరుంటున్నటువంటి ప్రాంతంలో మాత్రము ఆ మరణం అనేటటువంటిది లేదు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కాలంలో కూడా దేవుని ముద్ర ఎవరికి ఉంటుందో, పరిశుద్ధాత్మని ముద్ర ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే మరణం నుంచి తప్పించుకోవడానికి సాధ్యమవుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బలి పశువు ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారి యందు విశ్వాసము కలిగి ఆయన రొట్టె ద్రాక్ష రసములో పాలు పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సజీవులుగా మరణాన్ని గెలిచి సజీవులుగా ఆ పరలోక రాజ్యానికి చేర్చబడతారనేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, పరిశీలన చేద్దాం ఇక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని. రాత్రికాల సమయంలో గొర్రె పిల్ల గురించి మాత్రమే మనం మాట్లాడాం. ఇప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారి గురించి మనం మాట్లాడబోతా ఉంటున్నాం. ఎవరి గురించి అండి? ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి గురించి మాత్రమే మనం మాట్లాడబోతా ఉంటున్నాం. చూడండి, ఆ యొక్క మాటను మీకు చదివి వినిపిస్తాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం.
మీరందరూ రక్షణ స్వాస్థ్యమును పొందబోయిన వారికి వారి పరిచర్యను
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారి యొక్క రక్తమట దేన్ని శుద్ధి చేస్తుందటండి? మనస్సాక్షిని. చెప్పండి, మన యొక్క మనస్సాక్షిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారి యొక్క రక్తము శుద్ధినిగా చేస్తుంది. మనస్సాక్షి అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది ప్రియులారా. ఈ మనస్సాక్షి ప్రతిసారి హృదయంలో హెచ్చరిస్తూ ఉంటుంది ప్రతి ఒక్క వ్యక్తిని కూడా. ఏం చేస్తుందండి?
హెచ్చరిస్తూ ఉంటుంది. ఏదైనా తప్పిదము చేసేటప్పుడు ఈ మనసాక్షి హెచ్చరిస్తూ ఉంటుంది. ఏదైనా పాపం చేసినప్పుడు ఈ మనసాక్షి అనేటటువంటిది హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఎప్పుడు హెచ్చరిస్తుంది అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారి యొక్క రక్తము ద్వారా నువ్వు శుద్ధీకరించబడినప్పుడు. ఎప్పుడండి? యేసయ్య రక్తము ద్వారా నువ్వు శుద్ధీకరించబడినప్పుడు. ఎప్పుడు శుద్ధీకరించబడతావు? ఏమండి, ఎప్పుడు శుద్ధీకరించబడతావు? రోమీయులకు రాసిన పత్రికలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తా ఉంటున్నారు, నీవు రక్షణ పొందాలంటే నోటితో ఒప్పుకోవాలట. ఏం చేయాలా? ఏం చేయాలండి చెప్పరే? నోటితో ఒప్పుకోవాలి. నీతిమంతుడు కావాలంటే నీ మనసాక్షి అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనది అక్కడ తెలియజేస్తారు. చూడండి, ఆ యొక్క మాటను మీకు చదివి వినిపించడానికి నేను ఇష్టపడతా ఉంటున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ఆ యొక్క మాటను మీకు చదివి వినిపిస్తాను. 9వ వచనం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపినని నిన్ను హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలట. ఏం చేయాలట? నోటితో ఒప్పుకుంటే ఏం కలుగుతుందటండి? రక్షించబడతావట. ఏం చేయబడుతుందని వాక్యం అంటుందండి? నీకు రక్షణ కలగాలంటే నోటితో ఒప్పుకోవాలట. విశ్వాసం అనేటటువంటిది హృదయంలో నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? హృదయంలో నుంచి వస్తుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆయన రక్తము ఈ యొక్క హృదయాన్ని పరిశుభ్రం చేస్తా ఉన్నాడు, మనసాక్షిని కల్ముషం లేకోకుండా శుద్ధునిగా చేసేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినమున బలలో పాలు పొందుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేయవలసినటువంటి విషయం, మనము బలలో పాలు పొందుకునేటప్పుడు ఎలా పాలు పొందుకుంటున్నాం? మన మనస్సాక్షి ఎలా ఒప్పుకుంటుంది? నిజంగా మన మనస్సాక్షి ఏం చెప్తా ఉంటుంది? నువ్వు నీతిమంతుడిగా ఉంటున్నావా? నిన్ను నువ్వు సరిచేసుకున్నావా? ఏ రీతిగా నువ్వు ఉంటున్నావా అనేటటువంటిది నీ మనసాక్షి అనేటటువంటిది నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది.
అందుకే బల్లలో పాలు పొందుకునే ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలా? తన మనసాక్షిని సరి చేసుకోవాలి, తమ్ము తాము క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకుంటూ దేవుని సన్నిధానంలో నిలబడవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, మనుషుడు రక్షించబడాలంటే నోటితో ఒప్పుకోవాలి. ఏం చేయాలటండి? నోటితో ఒప్పుకోవాలంటున్నాడు. నీతి కలగాలంటే హృదయంలో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి. రక్షణ పొందాలంటే నోటితో ఒప్పుకోవాలా, నీతిమంతుడిగా మార్చబడాలంటే హృదయంలో ఏం చేయాలట? విశ్వసించాలి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 15వ వచనం మనం చూసినట్లయితే, 9వ అధ్యాయం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగినవి అపరాధం నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యము గూర్చిన వాగ్దానము పొంది నిమిత్తం ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినాడు. ఈ పస్కా బలిగా వధించబడినటువంటి ఈ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు కొత్త నిబంధనకు మధ్యవర్తట. ఎవరటండి ఈయన? కొత్త నిబంధనకు. కొత్త నిబంధన అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఇదేం పాత నిబంధన, తర్వాత వచ్చేది కొత్త నిబంధన, దానికి మధ్యవర్తని కాదు. కొత్త నిబంధన అంటే ఇప్పుడున్నటువంటి సంఘానికి, అర్థమవుతుందా? ఇప్పుడు యేసు ప్రభుని విశ్వసించినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడికి, అలాగే ప్రభు అయిన తండ్రి అయినటువంటి దేవునికి మధ్యవర్తిగా ఉంటున్నాడు. యేసు ప్రభు ఎలా ఉంటున్నాడండి? మధ్యవర్తిగా ఉంటున్నాడు. కొత్త నిబంధన అంటున్నాడు. అంతే. పాత నిబంధన ఎలా ఉందంటే ఆజ్ఞ అతిక్రమిస్తే పాపముగా ఎంచబడింది. ఆజ్ఞ అతిక్రమిస్తే పాపముగా ఎంచబడింది. ఆ పాపానికి ప్రాయశ్చిత్త బలిగా ఒక జంతువును బలి ఇచ్చేవారు. ఏం చేసేవారండి? జంతువును బలి ఇచ్చేవారు. అంటే ఇదిగో నేను పాపము చేశాను, ఈ జంతువు బలిస్తున్నాను, ఈ నిర్దోషమైనటువంటి జంతువు నా పక్షముగా బలవుతుంది అనేసి బలి ఇచ్చేవారు. అయితే తండ్రి అయినటువంటి దేవుడు ఒక మాట తెలియచేస్తా ఉంటున్నారు రోమీయులకు రాసినటువంటి పత్రికలో. ఇదిలా ఉండగా మనిషిని ద్వారా ఈ లోకానికి పాపం వచ్చింది కాబట్టి మనిషిని ద్వారానే ఆ పాపము ప్రాయశ్చిత్తం అవ్వాలి అనేటటువంటిది దేవుని యొక్క ఆలోచన. హల్లెలూయా, హల్లెలూయా. జంతు బలి అవసరము లేదు. పాపం చేసింది ఎవరు?
ఎవరండి? మనిషి. బలి అవ్వాల్సింది ఎవరు? పాత నిబంధనలో జంతువు బలి అవ్వాలి. అర్థమవుతుందా? మనిషి పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తంగా జంతువు ప్రాణాన్ని తీయటం జరుగుతుంది. కాబట్టి అలా వద్దు. ఏం చేయాలా? మనిషి పాపం చేశాడు కాబట్టి మనిషే ప్రాయశ్చిత్తంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? నువ్వు పాపము చేస్తే, నువ్వు పాపము చేస్తే దానికి నువ్వే బాధ్యుడు. అర్థమవుతుందా? మనిషి పాపం చేస్తే మనిషే బాధ్యుడు. ఇక జంతు బలి లేదు, నిషేధం. జంతు బలి లేదుగా, నాకు అది అవసరం లేదు. పాపం చేసింది నువ్వే, మనిషివి కాబట్టి మనిషే ప్రాయశ్చిత్త బలిగా రావాలి. ఎలా? దానికి అనుగుణంగా తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనిషి పాపం చేశాడు కాబట్టి మనిషి రక్తముతోనే, అది కూడా పాపంతో నింపబడినటువంటి మనిషి యొక్క రక్తము అవసరము లేదు, నిర్దోషమైనటువంటి రక్తము. ఏ రక్తం అండి? ఏ పాపము ఎరగనటువంటి రక్తము, అది కూడా యవ్వన ప్రాయములో ఉన్నటువంటి వాని రక్తము. హల్లెలూయా. రాత్రి ఒక మాట చెప్పాను, ఒక గొర్రె పిల్ల బలి చేయాలంటే ఎంత ఉండాలండి? ఏడాది దాటాలి. ఎంత అంటే ఒక వయసు దాటినటువంటి, ఒక సంవత్సరం వయసు పాలు విడిచినటువంటి గొర్రె పిల్ల మాత్రమే దానికి సాధ్యమవుతుంది. అది నిర్దోషమైనటువంటి బలిగా ఎంచబడతా ఉంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు కూడా మంచి యవ్వన ప్రాయంలో సిలువ వేయబడ్డారండి. ఎప్పుడు? యవ్వన ప్రాయంలో. చెప్పండి, యవ్వన ప్రాయంలో. దేవునికి స్తోత్రం. నిర్దోషంగా ఉన్నాడు. ఏ విధమైనటువంటి పాపము తనలో లేదు, ఏ విధమైనటువంటి కల్మషము తనలో లేదు. దేవుడు అప్పుడు మన కొరకు, అనగా మనుషులందరి కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చి తన్ను తాను రిక్తునిగా, అనగా తన్ను తాను ఈ లోకానికి అప్పచెప్పుకొని తన పరిశుద్ధ రక్తాన్ని మానవులందరి రక్షణ కొరకు ఒక్కసారి మాత్రమే బలి. ఎన్నిసార్లు అండి? ఎన్నిసార్లు? ఒక్కసారి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక్కసారి బలి అయ్యారు. మళ్ళీ రెండోసారి బలి ఉందా? లేదు. మానవులందరి కొరకు ఒక్కసారే బలి అయ్యాడు. మానవులందరి పాపం ఒకేసారి ఆయన మీద మోపబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి మీదే మనం ఇప్పుడు నిరీక్షణ కలిగి ఉంటున్నాం. ఆ ఒక్క వ్యక్తి మీదే మనం విశ్వాసిస్తూ ఉంటున్నాం. ఆయన పేరే నజరేయుడైనటువంటి యేసు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన మాత్రమే మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మాత్రమే మన కొరకు ప్రాణము పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో మన కొరకు మనము నీతిమంతులుగా మార్చడానికి ఈ లోకంలో మన భార్య రక్తము సరిపోదు, మన పిల్లల రక్తము సరిపోదు. వింటున్నారా? అలాగే మన భర్త రక్తము మనకు సరిపోదు. ఎందుకంటే మనమందరం కూడా ఆదాము నుంచి వచ్చినటువంటి సంతానం. అనగా ఆదాము పాపము చేశాడు కాబట్టి ఆ యొక్క పాపము ఆదాము దగ్గర నుంచే మనకు సంక్రమించింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనం పుట్టటంలోనే పాపములో పుడతా ఉంటున్నాం. మన తల్లి మనల్ని పాపంలోనే, ఏమండి, గర్భము, మన గర్భం ఎలా ఉంటుందండి? పాపంలోనే కన్నదనేసి పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకే అంటూ ఉంటున్నారు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23 వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉంటున్నారు అంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలో మనము బలలో పాల్పొందుకునే ప్రతి ఒక్కరం కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే తన రక్తము మన మనసాక్షిని శుద్ధీకరిస్తూ ఉంటుంది. మన మనసాక్షిని ఏం చేస్తుందండి? కల్ముషమైనటువంటి మనసాక్షిని అంతటిని కూడా శుద్ధీకరిస్తుంది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా పవిత్రపరచబడాలని మనవి చేస్తూ దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, సహాయాన్ని దయచేయండి. ఈ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి అయా ఈ కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ వాక్యాన్ని నీ యొక్క బిడ్డలో అయా నడిపించబడటానికి సహాయాన్ని దయచేయండి. ఆత్మీయంగా ఎదగటానికి మీరు కృపను చూపించండి. అయా ఇది మొదలుకొని సమస్తం మీరు నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.